తెలంగాణలోని సంగారెడ్డి జిల్లా నాగలగిద్ద మండలం మున్యా నాయక్ తండాలో హృదయ విదారక ఘటన చోటు చేసుకుంది. తండాకు సరైన రోడ్డు మార్గం లేకపోవడంతో ఆసుపత్రికి నడుచుకుంటూ వెళ్తున్న గర్భిణి మార్గం మధ్యలోనే ప్రసవించారు. ఆ బాలింతను భుజాలపై వేసుకుని భర్త రెండు కిలోమీటర్లు దూరంలో ఉన్న అంబులెన్స్ వరకు మోసుకెళ్లాడు. మున్యా తండాకు చెందిన కౌశీబాయ్ అనే మహిళ పురిటి నొప్పులతో ఇబ్బంది పడగా కుటుంబ సభ్యులు అంబులెన్స్ కు సమాచారం ఇచ్చారు. మూడు రోజులుగా వర్షం కురుస్తుండటంతో తండాకు వెళ్లే రోడ్డు బురదమయమైంది. దీంతో రెండు కిలోమీటర్ల దూరంలోనే అంబులెన్స్ ఆగిపోవాల్సి వచ్చింది. కుటుంబ సభ్యులు సహాయంతో గర్భిణిని తన భర్త భుజంపై వేసుకుని అంబులెన్స్ వరకు తీసుకువెళ్తుండగా మార్గం మధ్యలోనే ఆడశిశువుకు జన్మనిచ్చింది. చేసేదేమీ లేక వర్షంలోనే పసికందుతో తడుచుకుంటూ రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న అంబులెన్స్ వరకు చేరుకున్నారు. అక్కడ ప్రాథమిక చికిత్స అందించి నారాయణఖేడ్ ఏరియా ఆసుపత్రికి వారిని తరలించారు. తల్లి బిడ్డ క్షేమంగా ఉండటంతో కుటుంబ సభ్యులు ఊపిరి పీల్చుకున్నారు. రోడ్డు బాగు చేయాలని ఎన్నిసార్లు గోడు వెళ్లబోసుకున్నా ప్రజాప్రతినిధులు పట్టించుకోవడం లేదని తండావాసులు ఆగ్రహం వ్యక్తం చేశారు.
గుర్సింగ్ తాండా దాకా ఎత్తుకొని వచ్చిండు వాళ్ళ భర్త. చూడండి ఇప్పుడు ఈ కింద చూడు, దారి ఎట్లుందో చూడండి. ఓట్ల అడగడానికి వస్తారు కదా, దారి ఎట్లుంది చూడండి. వీళ్ళు ఎట్లా ఎత్తుకొని పోతారు? పడ్డది వర్షంలా బాలెంతకేమన్నా లేవదా? రోగం రాదా? మేము మనుషులం కాదా? ఇప్పుడు చూడండి, అప్పటి నుంచి గంట రెండు మూడు గంటలు అయింది, నాలుగు గంటల నుంచి ఇప్పుడు తెల్లారింది. ఆమె డెలివరీ అవ్వడానికి ఒక్కరు లేరు. అందరు ఎలక్షన్ అప్పుడు అందరు ఊర్లు ఊర్లు తిరుగుతారు. ఇప్పుడు చూడండి.